బాలీవుడ్ హీరోయిన్ అయిన కియారా అద్వానీకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. కియారా మొదట్లో ఎంఎస్ ధోని మూవీలో సాక్షి క్యారెక్టర్ ద్వారా తెలుగు ప్రేక్షకులకి హీరోయిన్గా పరిచయమైంది. ఆ తర్వాత రామ్ చరణ్తో వినయ్ విధేయరామ, రీసెంట్గానే గేమ్ చేంజర్ మూవీతో తన చక్కని నటనతో ఎంతోమంది తెలుగువారి ప్రేక్షక అభిమానాన్ని సంపాదించుకుంది. కియారా అద్వానీ 2023లో బాలీవుడ్ నటుడైన సిద్ మల్హోత్రాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే సిద్ మల్హోత్రా మరియు కియారా అద్వానీ ఒకే మూవీలో నటిస్తున్నప్పటికీ వీరి మనసులు కలవడంతో ఈ జంట ప్రేమ వివాహం చేసుకున్నారు. అప్పట్లో వీరి పెళ్లికి సంబంధించిన ఎన్నో బ్యూటిఫుల్ ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయనే చెప్పుకోవచ్చు. కియారా, సిద్ మల్హోత్రా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ అప్డేట్స్ని షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గానే ఈ కపుల్ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. త్వరలోనే ఈ జంట పేరెంట్స్ కాబోతున్నట్టు. వీరిద్దరి చేతుల్లో ఒక బేబీ చూస్తున్న బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. త్వరలోనే మా జీవితంలో ఒక గొప్ప అనుభూతిని పొందుతున్నామంటూ ఈ న్యూస్ తెలిసిన వీరి అభిమానులు మరియు తోటి నటులంతా కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ కపుల్కి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thanks for watching the video.